खैर वहाँ उन्हें आंदे सामने उन्हें आते हैं।
सामने कौन सा कौन सा नहीं है।
कहाँ जाते?
అయ్యా, ఆ మనిషిని తీసుకుంటావా?
కొంచెం వెనక్కి రావాలన్నా. అన్న, మీరందరూ కొంచెం కండువాలు వేసుకుని వెనక్కి రండి అన్న. కండువాలు వేసుకున్నాను, కొంచెం వెనక్కి రండి అన్న. కండువాలు వేసుకుని కొంచెం వెనక్కి రండి ప్లీజ్. పదహైదవ వార్డు కౌన్సిలర్ విశాఖ అన్న గారు శాల్వా పూలమాలతో గజమాలతో సత్కరిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు అన్న. అన్న, గట్టిగా చప్పట్లు తమ్ముడు, గట్టిగా చప్పట్లు. గట్టిగా అందరూ ఒకసారి అన్న, అన్న ఒక్కసారి అందరు గట్టిగా నాతో పాటు గొంతు కలపాలన్నా. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, గట్టిగా జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
ఎమ్మిగనూరు పట్టణంలో నా ముందున్న అజెండా ముఖ్యంగా ఏదైతే తాగడానికి నీళ్లు, ఎమ్మిగనూరు పట్టణంలో ప్రతి వార్డు అభివృద్ధి, అన్ని రకాలుగా అన్ని వర్గాలకు ముందుగా చేనేతలు కావచ్చు, ముస్లిం మైనారిటీ సోదరులు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తాం అందిస్తామనే నమ్మకంతో మమ్మల్ని ఈరోజు అధికారంలోకి పెట్టడం జరిగింది ప్రజల ఆశీర్వాదంతో. వాటిని వమ్ము చేయకుండా ఈరోజు రాజకీయ వ్యూహాల్లో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా వీరికి కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మళ్ళీ గతంలో మీరు చేసిన పొరపాటుని సరిదిద్దుకోండి. ఈరోజు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే అభివృద్ధికి నాంది పలుకుతారు, బలంగా చేస్తారని చెప్పి జయనాగేశ్వరుడి మీద నమ్మకంతో కూడా ఇక్కడ మీరు వచ్చినందుకు మా నాయకుడు, మా అధినాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, వీరి యొక్క నాయకత్వాన్ని నమ్మి ఈరోజు పార్టీ కండువా కప్పుకొని ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ, ఇంకా రానున్న రోజుల్లో కూడా రానున్న రోజుల్లో కూడా అభివృద్ధికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఏదైనా కానీ పార్టీ చేరికలు ఉన్నాయంటే కేవలం గత వైసీపీ ప్రభుత్వం లాగా ఆ రోజు అభివృద్ధి చేయకుండా ఒక పక్క మోసాలు చేసి సంతలో పశువులు కొన్నట్టు కొన్నటువంటి పరిస్థితులు ఆ రోజు. మరి ఈరోజు అభివృద్ధినే కాంక్షించి వస్తున్న వీరికి ఖచ్చితంగా మేము సహకరిస్తాం, అదే రకంగా అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.